ఓ భూమాత, నా అస్తిత్వానికి కారణమైన నీకు సర్వదా కృతజ్ఞతతో ఉంటాను. భూమి యొక్క సుస్థిరతకై పర్యావరణహిత జీవన విధానాన్ని అలవర్చుకుంటాను. సమస్త జీవరాశుల పట్ల సహృదయతో, కరుణతో, బాధ్యతతో సహజీవనం సాగిస్తాను. నివాసయోగ్యమైన భూగ్రహాన్ని ముందు తరాలకు అందజేస్తాను. అందరి కిందికి వంగి భూమాతని ఒకసారి దండం పెట్టుకోండి. Okay, thank you to all. సరే, అక్కడికి.
ఉపాధ్యాయులకు మరియు ఎన్విరాన్మెంట్ నుంచి ఎన్జిఓ నుంచి వచ్చిన సార్కి అందరి నమస్కారము. Good morning friends. స్టూడెంట్స్ని నేను ఫ్రెండ్స్ అన్నాను. గుడ్ మార్నింగా కాదా? మరి అంత డల్గున్నారు ఎందుకు? ఆగస్ట్ 15 హాలిడేస్ అన్నీ ఎంజాయ్ చేసిరా? సార్ ఇక్కడికి ఎన్విరాన్మెంట్ స్టడీస్ గురించి మనకు చెప్పడానికి వచ్చారు. అంటే ప్రకృతిలో ఉన్న ముఖ్యమైనది మనకు గాలి పీల్చడానికి అవసరమైనది చెట్ల గురించి వివరించడానికి వచ్చారు. వచ్చిరా లేదా? ఇక్కడ మీ ప్రిన్సిపల్ గారు చాలా కష్టపడుతున్నారు. మా పిల్లలకి ప్రతి ఒక్క అవసరాలు మేము తీర్చాలి, ప్రతి ఒక్క ఫెసిలిటీస్ మేము ఎక్కడి నుంచి అయినా, డోనర్స్ నుంచి అయినా, పెద్దవాళ్ళ దగ్గర నుంచి, ఎవరి దగ్గర నుంచి అయినా తనకు తెలిసిన పరిచయాలన్నీ అన్నీ ఉపయోగించుకుంటూ మీ దగ్గరికి తీసుకొస్తున్నారు. మీకు ఇంత డెవలప్మెంట్ ఇస్తున్నారా లేదా? ఇంతకు ముందుకి ఇప్పటికీ చాలా డిఫరెన్స్ ఉంది స్కూలు. మీరు చెప్పాలి, అది ఉందా లేదా? మీకు టీచర్స్ అందరూ రెగ్యులర్గా వస్తున్నారు కదా, ఎట్లా తెలుస్తుంది ఇక్కడ మంచి స్టడీస్ ఇస్తున్నారు, ప్రిన్సిపల్ గారు కష్టపడుతున్నారు అంటే అది మీ వల్లనే. మీరు ఎప్పుడైతే ఈ స్టేజ్ మీద ఒక గెస్ట్ వచ్చి మాట్లాడుతున్నప్పుడు మీరు వినడానికి రెడీ ఉంటారో అప్పుడే మీ క్వాలిటీ అనేది, మీ ప్రిన్సిపల్ గారు కష్టపడుతున్నది, మీ ఉపాధ్యాయులు మీకు చెప్తున్న స్టడీస్కి తెలుస్తుంది. మీరు క్లాస్ రూమ్లో చదువుకునేటప్పుడు చేస్తున్న అల్లరి ఇక్కడికి వచ్చిన తర్వాత చేయకూడదు. ఇక అల్లరి చేయాలి, తప్పకుండా పిల్లలు అల్లరి చేయాలి, కానీ సమయానుగుణంగా చేయాలి. ఓకే, Thank you. ఈ మాట వింటే చాలా డెవలప్మెంట్ ఉంటుంది. అయితే ప్రకృతి గురించి మనం ఇందాక మాట్లాడుకుంటున్న సార్ అంటున్నారు కదా, చెట్లు పెంపకం, చెట్లు పెంచడం వల్ల నాకు తెలిసినది ఒకటే, నాకు పెద్దగా ఐడియా లేదు, కానీ మనకు పీల్చే గాలి ఎక్కడి నుంచి వస్తే చెట్ల నుంచేనా కాదా? ఆ చెట్లని పెంచేటప్పుడే మనము ఒక కర్ర నాటుతారు దానికి సపోర్ట్గా. దాని అర్థమైంది, అది పెంచి పెరిగి పెద్ద అయ్యేటప్పుడు సక్రమంగా పెరగాలని. మీ స్కూల్లో మీ ఉపాధ్యాయులు, మీ ప్రధాన ఉపాధ్యాయులు చేసే పని కూడా అదే. వాళ్ళు ఏదైనా చెప్తున్నప్పుడు వినడానికి ప్రయత్నం చేయండి. ఇంకోటి ప్లాస్టిక్ నిషేధం. ప్లాస్టిక్ నిషేధం అంటే రోజు పాల ప్యాకెట్ తెచ్చుకుంటారు కదా, కొంతమంది బర్రె పాలు తెచ్చుకుంటారులే కానీ కూరగాయలు తెచ్చుకోవడానికైనా ఒక కవర్ అయినా యూజ్ చేస్తారు. ఒక చిన్న ముక్క ఇట్లా కట్ చేసిన పాల ప్యాకెట్ ఉంటుంది చూడండి, చిన్న ముక్క, అది మనము డస్ట్బిన్లో వేసేస్తాం. దాని తర్వాత మట్టిలో కలిసిపోయేటప్పుడు కొన్ని సంవత్సరాలు పడుతుంది ఆ చిన్న ముక్క కరగడానికి. దానివల్ల మనకు మట్టిలో కాలుష్యం ఏర్పడుతుంది. మట్టిలో కాలుష్యం ఏర్పడితే ఆటోమేటిక్గా మనకు చెట్లు సరిగ్గా పెరగవు. చెట్లు సరిగ్గా పెరగకపోతే మనకు పీల్చే గాలి సరిగ్గా మనకు అందదు. అంతేనా? అవునా కాదా? కవర్లు ఎంతమంది వాడుతున్నాం? అందరం వాడుతున్నాం. నేను వాడుతున్నా. చిన్న చిన్న అవసరాలకి మనము కవర్లు వాడేదానికన్నా ఈ మధ్య మనకు ఏదన్నా పర్చేస్ చేసినప్పుడు బ్యాగులు ఇస్తున్నారు, క్లాత్ బ్యాగ్స్ ఇస్తున్నారు. కూరగాయలకి వెళ్ళినప్పుడు, ఏదైనా నాన్ వెజ్ తీసుకురానికి వెళ్ళినప్పుడు ఇంటి నుంచి మన బ్యాగ్ పట్టుకొని కనుక వెళ్ళినట్లయితే మన వంతు సహకారం, మన వంతు సహాయం అనేది మనం ప్రకృతికి చేసిన వాళ్ళం అవుతాం. చేద్దామా? Can we do? Thank you, thank you.
Sir చెప్పినప్పుడు ఇద్దాం.
నా పేరు వైష్ణవి. నేను 10వ తరగతి ఈ స్కూల్లో చదువుతున్నాను, జెడ్పిహెచ్ఎస్ తిరుమలగిరి. మాది అనంతారం. నేను ఈ మొక్క నాటి ఈ పర్యావరణాన్ని రక్షిస్తాను. అలాగే నాతో పాటు నా కుటుంబ సభ్యులను, మళ్ళీ మా ఊర్లో వాళ్ళందరితో సహకారం చేసి ఈ మొక్కలను నాటించి పర్యావరణాన్ని రక్షిస్తూ నా వంతు సాయం నేను చేస్తాను. ఎలాంటి పొల్యూషన్ చేయను.
నా పేరు ఎం ప్రజ్వ. నేను 9th class ఈ స్కూల్లో చదువుతున్నాను, జెడ్పిహెచ్ఎస్ తిరుమలగిరి. చెట్లని కాపాడడంలో నేను ఒక సహాయం చేయాలనుకుంటున్నాను. మా ఇంట్లో ప్లాస్టిక్ని నేను నిషేధిస్తాను. మా ఇంటి చుట్టుపక్కల నైబర్స్ కూడా నేను చెప్తాను, చెట్లను నరకనివ్వను. చెట్లను నరకనిస్తుంటే, చెట్లను నరికే వాళ్ళ చూస్తే నేను డిపార్ట్మెంట్కి కంప్లైంట్ చేస్తాను. సో నేచర్కి నా వంతు నేను సహాయం చేస్తాను.